హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Nandavaram Chowdeshwari textiles. నేను మీ లోకేశ్వరి. బాబా బర్త్డే విషెస్ ఇంకా అందరూ చెప్తున్నానండి, అందరికీ చాలా thanks. అలాగే వచ్చేసి నిన్న కట్టుకున్న శారీ గురించి కొన్ని ఎంక్వైరీలు వస్తున్నాయి. ఆ శారీ గురించి ఫుల్ వీడియో తీశాను, లాస్ట్ వరకు చూసేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. అలాగే వచ్చేసి నేను కట్టుకున్న శారీ కూడా రెండింటిని కలిపి ఫుల్ వీడియో తీశాము. ఎవరైతే ఈ వీడియోనైతే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా వచ్చేసి నిన్న కట్టుకున్న శారీ గురించి చెప్పేస్తానండి. నిన్న కట్టుకునేది ఇట్లాగా సింగిల్ కలర్స్ అండి. ఇందులో కలర్స్ ఉండవు, మోడల్స్ ఉండవు, ఓన్లీ సింగిల్ కలర్స్. ఇది వచ్చేసి yellow and purple colour combination చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా హెవీ బార్డర్ తో, పట్టు బార్డర్ తో చాలా బాగుంది. ఇక ఇక్కడ పై విషయానికి వస్తే చెక్స్ తో లైన్స్ వచ్చాయి చూడండి. పట్టు బార్డర్ చాలా హెవీగా ఉందండి. శారీ మొత్తం కూడా లుక్ చూసేయండి ఎంత బాగుందో. ఇందులో వచ్చేసి పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. పళ్ళు విషయానికి వస్తే లైన్స్ పళ్ళు ఇచ్చారు, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ లో బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్స్ అండి, కలర్స్ మాత్రం అడగొద్దు, కలర్స్ అయితే ఉండవండి ఇందులో. ఇంకో కలర్ వచ్చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి సరస్వతి కలర్ అండి. కలర్ చూసేసేయండి ఒకసారి, బుట్టాతో ఎంత బాగుందో సరస్వతి కలరు. కింద వచ్చేసి వైట్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది, గ్యాప్ బార్డర్ తో చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం కూడా లుక్ చూసేయండి ఎంత బాగుందో. బుట్టాస్ కూడా చిన్న బుట్టాసు, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ మొత్తం కూడా. ఇందులో బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, white colour blouse combination. Look చూసేయండి ఎంత బాగుందో, బుట్టాతో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. క్లాత్ విషయానికి అయితే స్మూత్ క్లాత్, చాలా కంఫర్ట్ గా ఉంటుందండి క్లాత్ అయితే. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇది ఓన్లీ లైన్స్ ఇచ్చారండి బ్లూ కాంబినేషన్ లో. కింద వచ్చేసి పట్టు బార్డర్ లో గ్యాప్ బార్డర్ ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది, క్లాత్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అకేషన్లకు అయితే చాలా సూపర్ గా ఉంటుందండి శారీ మొత్తం కూడా. బ్లూ కాంబినేషన్ చూసేయండి. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ అండి, నేవీ బ్లూ, రామా బ్లూ, మూడు కలర్స్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. లైన్స్ ఇచ్చారండి. బార్డర్ మొత్తం కూడా హెవీగా ఉంది, చూసేయండి. బార్డర్ మొత్తం శారీ మొత్తం కూడా లుక్ చూడండి బాగుంది లైన్స్ లో. ఇటువంటి మోడల్స్ అప్డేట్ మన యూట్యూబ్ ఛానల్లో డైలీ వస్తూనే ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా వీడియో చూసే వాళ్ళు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి చూడండి కనకాంబరం కలర్ శారీ మొత్తం కూడా ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేసి వైట్ కాంబినేషన్ లో బుట్టాలు చూడండి ఎంత హెవీగా ఉందో. బుట్టా కూడా చాలా హెవీగా ఉంది. క్లాత్ విషయానికి అయితే స్మూత్ క్లాత్, చాలా ఫ్రీగా ఉంటుంది క్లాత్ కూడా. మనకు అకేషన్లకు ఎక్కడికైనా వెళ్ళడానికైనా జర్నీలకైనా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇంకా వచ్చేసి నేను కట్టుకున్న మోడల్స్ లో కలర్స్ చూపిస్తానండి. నేను కట్టుకున్న మోడల్స్ చూసేయండి ఇంకొకసారి. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ లో బార్డర్ కూడా హెవీగా ఉంది చూడండి. బార్డర్ కూడా డైలీ యూజ్ అయితే స్మూత్ క్లాత్ మనకు చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇందులో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. నేనైతే ఆపోజిట్ లో వేసాను వేరేది. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసేద్దామా? అందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. డిజైన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇవన్నీ చూపించడానికి లాంగ్ వీడియో అవుతుందని కొన్ని మాత్రమే మీకు వీడియోలో చూపిస్తానండి, ఓకేనా?
అందులో కలర్ చూడండి, navy blue and white combination look చూసేయండి. సేమ్ నేను కట్టుకున్న మోడలే అండి. ఇందులో వచ్చేసి కలర్స్ వచ్చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి రామ బ్లూ అండి. ఇది ఒక కలరు. దీంట్లో మూడు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకొక మోడల్ అండి, ఇది చూడండి, cement colour and blue combination. అందులో కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో అండ్ సిమెంట్. ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ వచ్చిందండి. డిజైన్ కూడా చాలా హెవీగా ఉంది, చూసేయండి. ఫ్లవర్స్ వచ్చేసి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇది వచ్చేసి బ్లూ అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇటువంటి మోడల్స్ అప్డేట్ ప్రతిరోజు నేను ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవుతూనే ఉండండి. ఇది చూసేయండి ఎల్లో కాంబినేషన్ లో శారీ. ఇది చూసేయండి ఎల్లో కాంబినేషన్ లో శారీ ఎంత బాగుందో లుక్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కలర్స్ కూడా వేస్తానండి. అన్ని చూసేయండి, క్లియర్ గా చూపిస్తాను అన్ని శారీస్ కూడా. వీడియోని అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్ చూడండి, బ్లూ అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అందులో వచ్చేసి కలర్ కాంబినేషన్ చూసేయండి ఎంత బాగున్నాయో చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మనకు డైలీ యూజ్ కి అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి, చాలా కంఫర్ట్ గా ఉంటాయండి శారీస్ కూడా. ఇటువంటి శారీస్ అప్డేట్ ప్రతిరోజు నేను ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవుతూనే ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసుకోండి. ఇందులో వచ్చేసి కలర్స్ చూడండి, ఇది ఇంకొక మోడల్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ చూసేయండి ఎంత బాగున్నాయో చూడండి. Maroon and red green colour combination అయితే సూపర్ గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, స్మూత్ క్లాత్. ఎవరు ఈ శారీస్ అయితే మిస్ అవ్వద్దు. ఎవరికైనా కావాలంటే మన షాప్కు రండి. మన షాప్ వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర ఉందండి. మీరు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే కింద ఇస్తున్న నెంబర్కి ఫోన్ చేసేసేయండి, మేమే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాము. లేదంటే ఆ అడ్రస్ వచ్చేసి డీటెయిల్గా చెప్పేస్తాను. ఓకేనా? ఇటువంటి అప్డేట్ ప్రతిరోజు మీకు ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అవుతూనే ఉండండి. అలాగే వచ్చేసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.